చపాతీ, బటర్ నాన్స్, రుమాల్ రోటీలోకి సూపర్ కాంబినేషన్గా ఉండే పన్నీర్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? చాలా సింపుల్ అండ్ క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని ఇలా బాగా తురిమేసుకోవాలి. లేదంటే చేతితో స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె, కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఒక టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని వేసి టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గడానికి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకొని కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం తురుముకున్న పన్నీర్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అంత బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. అలాగే పావు గ్లాస్ లేదా అర గ్లాస్ వరకు నీళ్ళను కూడా వేసేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అయిపోతుంది. చేస్తుంటేనే మంచి అరోమా వస్తుంది. ఫైనల్గా ఇందులోకి కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీగా పన్నీర్ బుర్జీ రెడీ. రైస్లోకైనా చపాతీ, పుల్కా, రోటీలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.